అరటిపండుతో పాటు అరటి పువ్వు ఆరోగ్యానికి అమృతంతో సమానం. మందులకు తగ్గని వ్యాధులను ఇది తగ్గిస్తుంది. చాలామందికి అరటి పువ్వుపై అవగాహన లేక దాని జోలికి పోరు. గతంలో అయితే వారానికి రెండుసార్లు అరటి పువ్వు, అరటి బోదె కోసం తిరిగి ఇంటికి తెచ్చుకొని వంట చేసుకుని తినేవారు. అరటి పువ్వు తరచుగా కూరలో వాడుకుంటే దీనివల్ల రక్తహీనత రాదు. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. అరటి పువ్వును ఐదు నెలల పాటు వండుకొని తింటే కడుపు ఉబ్బరం, జీర్ణ రుగ్మతలు, ఒత్తిడి వల్ల వచ్చే పొట్టలో పుండ్లు తగ్గుతాయి. అరటి పువ్వు మూలవ్యాధి, రక్తస్రావం, కురుపులు, మలబద్ధకానికి మొదలైన వాటికి ఔషధంగా ఉపయోగిస్తారు. రెండు వారాల పాటు తీసుకోవడం వల్ల బ్లడ్ లిపిడ్లు తగ్గి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీనివల్ల రక్తహీనత రాదు. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. అరటి పువ్వు మూలవ్యాధి, రక్తస్రావం, కురుపులు, మలబద్ధకానికి మొదలైన వాటికి ఔషధంగా ఉపయోగిస్తారు. నోటి దుర్వాసన చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అరటి పువ్వు వండుకొని తింటే నోటి దుర్వాసన పోతుంది. గొంతు నొప్పి నయమవుతుంది. గర్భాశయ లోపాలు, తెల్ల స్రావం, ఋతుక్రమ రుగ్మతలు మొదలైన వాటితో బాధపడే స్త్రీలకు ఇది అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. అరటి పువ్వులో పీచు ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకానికి ఔషధంగా వాడతారు. అరటి పువ్వులో కొవ్వు పుష్కలంగా ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన రీతిలో బరువు పెరగడానికి సహాయపడుతుంది. ఉడికించిన అరటి పువ్వు మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉత్తమ ఆహారం. మధుమేహ వ్యాధిగ్రస్తులకు మేలు చేసే హైపోగ్లైసిమిక్ రసాయనం ఇందులో ఉంటుంది. అరటి పువ్వులోనే కాదు, అరటి కాండంలోనూ చాలా ప్రయోజనాలు దొరుకుతాయి. మూత్ర విసర్జన సమయంలో చిరాకుగా ఉన్నవారు తరచుగా అరటి కాండం భోజనంలో చేర్చుకోవడం వల్ల మూత్ర విసర్జన సులువవుతుంది. మలబద్ధకం సమస్య కూడా పరిష్కారం అవుతుంది.
మూడు వేల మూడు వందల తొంభై.